బిక్కేరు వాగు ఇసుకను కాపాడి భూగర్భ జలాలు పెంచేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే మందుల సామేలు అన్నారు. ఆదివారం ఆయన పొలంలో పరిశీలించి పక్కనే బిక్కేరు వాగులో చెక్ డ్యాం పనులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను ఎమ్మెల్యే కావడంతో బిక్కేరు వాగు ఇసుక రవాణాను అడ్డుకున్నాను. గత ప్రభుత్వంతో విచ్చలవిడిగా ఇసుక తరలింపుతో తుంగతుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. ప్రజలకు రుణపడి ఉంటూ చెక్ డ్యాంలను పూర్తి చేయించి భూగర్భ జలాలను పెంచుతామని అన్నారు. వరిలో మొగి పురుగుతో ఉస తిరుగుతుందని తగు మోతాదులో రైతులు పురుగు మందులు పిచికారీ చేయాలని అన్నారు.
రోజు గత 4 ఏళ్ల క్రితం ఇక్కడ ఈ చెక్ డ్యామ్ ప్రారంభించడం జరిగింది ధర్మాన గ్రామంలో. ఆనాడు 8,40,00,000 రూపాయలతో దీనిని శాంక్షన్ చేయించడం జరిగింది. కానీ కాంట్రాక్ట్ నిర్లక్ష్యం వల్ల 3 సార్లు మునిగిపోయింది, 3 సార్లు కొట్టుకుపోయింది ఇది. కానీ భగవంతుడి దయ వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయినరు. నేను వారు చెప్పిన అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో, అయ్యా మా చెక్ డ్యాంలకు పర్మిషన్ ఇవ్వండి, మధ్య మధ్యలో 40% 60% ఈ విధంగా ఆగిపోవడం జరిగింది, దయచేసి పర్మిషన్ ఇవ్వండి అంటే వారు కూడా గౌరవనీయులు మా నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు కూడా అప్పీల్ చేయడం జరిగింది. వారు వెంబటే ఎండా చేయడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ రామ్మోహన్ రెడ్డి గారని అసీంనగర్ కాలువ తనే చేస్తా ఉన్నాడు. అక్కడ పెండింగ్ లో ఉన్న 1,32,00,000 రూపాయలు అక్కడ రైతులకు నేను ఇప్పించడం జరిగింది మొన్న 8 ఏళ్ల తర్వాత. అప్పుడు దాకా ఎవరు దూలే, ఎవరు కానలే రైతులను. అక్కడ పని స్టార్ట్ అవుతా ఉంది. అదే విధంగా ఇక్కడ 5 చెక్ డ్యాములు, ఇక్కడ వర్ధమానకోట చెక్ డ్యామ్, ఈ చెక్ డ్యామ్, తర్వాత మాసేడుపల్లి, ఇవన్నీ కూడా ఈ బిక్కేరు మీద ఉన్న చెక్ డ్యాములను కూడా పూర్తి చేయాలని చెప్పి నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవ నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డికి అప్పీల్ చేస్తే వాళ్ళు కూడా ఎండా చేయడం జరిగింది, అనుమతి చేయడం జరిగింది. ఇలా ఈ కాంట్రాక్ట్ కూడా రామారెడ్డి గారు వరంగల్. ఇలా మనం కళ్ళ ముందు పడుతుంది 4 మిషన్లు పెట్టి నేను చెప్పినాను, ఈ సీజన్ పోతే మళ్ళీ మునిగిపోయింది, రైతులు చాలా నష్టపోతారు, దయచేసి ఎమ్మటే దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పినాను. కనుక ఇది కనుక కంప్లీట్ అయిపోతే దాదాపు ఇటు పక్క వర్ధమాన కోట, ఇటు పక్క ధర్మారం, అటుపక్క లక్ష్మీదే కాలువ, అటుపక్క మాసిడిపల్లి, ఇవన్నీ కూడా వర్ధమానం మన అడ్డగూడూరు కూడా సాగునీటి కోసం పనిచేస్తుంది. ఇలా బ్రహ్మాండమైన నీటి వనరులు ఉన్నాయి. దాదాపు ఇక్కడ ఇసుక 48, 50 గజాల ఇసుక ఉంది లోతున.
కనుక దీని మీద ఈడ నేనే కనుక ఎమ్మెల్యే లేకపోతే, ఎమ్మెల్యే గెలవకపోతే, తుంగతుర్తి ప్రజలు ఆశీర్వదించకపోతే ఏట్ల రోడ్డు వేసిండు. ఆ రోడ్డు మొత్తం కూడా మొత్తం రింగ్ రోడ్లు వేసారు, హైదరాబాద్ వేసినట్టు మొత్తం లారీలతో నింపుకొని పోవాలని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతో చేసిండ్రు. కనుక ఆ రోడ్డు తవ్వేయడం జరిగింది. ఏ మాత్రం ఇక్కడ ప్రయత్నం చేసినా కూడా ఇది నేనైతే ఎట్టి పరిస్థితుల్లో సాధించే ప్రయత్నం లేదు. ఎందుకంటే ఇది జీవనాధారం. ఈ చుట్టుపక్కల గ్రామాలకు, 14 గ్రామాలకు ఈ బిక్కేరు జీవనాధారం. ఏళ్ళ కొద్దిగా ఈ బిక్కేరు మీద ఆధారపడి బతుకుతున్న జనం ఉన్నారు. కనుక నేను కూడా నా పక్కన పొలం ఉన్నది, దాదాపు 30, 20, 25 ఎకరాల పొలం ఉంది, నా కౌలు తీసుకున్న పొలం. ఆ పొలానికి కూడా ఇయే నీళ్లు పారుతా ఉన్నాయి. కనుక పొలానికి ఆ వరిసేనుకు ఏట్లో ఉన్న నీళ్ళకు బంధం ఉన్నది, ఆ మట్టికి నాకు బంధం ఉంది, ఆ వరిసేనుకు నాకు బంధం ఉంది. అందుకోసమనే దాని విలువేంది, వరిసేనేంది, వరిసేను వడ్లేంది, వడ్లకున్న విలువేంది, వడ్లు వండితే ఇలా రైతాంగం కూడా చల్లగుంటారు. గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా వ్యవసాయం మీద మంచి పటిష్టమైన అవగాహన ఉంది. అదేవిధంగా మన మంత్రివర్యులు వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా పటిష్టమైన అవగాహన ఉంది. వారు కూడా స్వయం రైతు కాబట్టి ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా, ఉత్తమ్ కుమార్ రెడ్డి మన నీటిపారుదల శాఖ మంత్రి వారి స్వాస్థాలతోని ఇది నేను ఇనాగ్రేషన్ కూడా చేపించడం జరుగుతుంది. తొందరగా దాదాపు నెల రోజుల్లో పూర్తి చేయాలని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది కాంట్రాక్టర్ గారికి. అందుకని ఇవాళ మన కళ్ళ ముందు 4 మిషన్లు పనిచేస్తా ఉన్నాయి. ఆడ 4 మిషన్లు రేయిన్ బగలు పనిచేస్తా ఉన్నాయి. కనుక తొందరగా అయిపోతే కూడా ఈ సందర్భం మనం చేస్తున్నా. ఇది కనుక పూర్తయితే దాదాపు 2-3 వేల ఎకరాలకు ఈ నీటి బోర్లకు నీళ్ళంది ఖచ్చితంగా 3 పంటలు పండే అవకాశం కూడా ఉన్నది ఇక్కడ. కనుక ఇది నా సొంతంగా గడ్డ. ఇది ఈ గడ్డ మీద ఎవడో వచ్చి ఏమో చేయాలంటే కూడా చెల్లది. కనుక ఈ చెక్ డ్యామ్ పూర్తి చేసినట్లయితే వేలాది మంది వలసపోకుండా ఉంటారు. ఇలా కాలం కూడా ఎక్కడెక్కడ అవుతా ఉంది. కనుక ఈ చెక్ డ్యామ్ కట్టి ఇట్లా పెట్టినా కాబట్టి ఇవాళ ఈ చుట్టూ ఉన్న వేలాది బోర్లు ఎక్కడ కూడా గాలి పట్టకుండా, వేలాది బోర్లు ఇలా పిల్ల పెట్టకుండా కూడా బోర్లు పోస్తా ఉన్నాయి. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్నది. కనుక ఈ ఏరును కాపాడుతాం, ఏట్ల ఇసుకను కాపాడుతాం, ఆ ఇసుక కింద నీళ్ళను మేము వాడుకుంటాం. ఆ వాడుకొని రైతు జీవితాలను, ప్రజల జీవితాలను కాపాడడానికి ప్రయత్నం చేస్తామని కూడా నేను తొందరగా మనం చేస్తూ, నిజంగా ఇంత పెద్దగా మిషనరీ పెట్టి ఇంత ఫాస్ట్ వర్క్ చేస్తున్న నేను రామ్మోహన్ రెడ్డి గారిని కూడా హృదయపూర్వక నేను అభినందిస్తా ఉన్నాను. దీన్ని కూడా అందరూ సహకరించాలని చెప్పి ప్రజలు కూడా సహకరించాలని సిద్ధంగా ఉన్నారు. కనుక విలేకరులు కూడా మీరు వచ్చారు, మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ తొందరగా పూర్తి చేయాలని మనం చేస్తాం.